METRO UDAYAM న్యూస్కి స్వాగతం. ములుగు జిల్లాలో ఎనిమిది మంది మావోయిస్టులు జిల్లా ఎస్పీ శబరీష్ ఎదుట స్వచ్ఛందంగా లొంగిపోయారు. లొంగిపోయిన ఎనిమిది మంది మావోయిస్టులకు ఇరవై ఐదు వేల రూపాయలు తక్షణ సహాయాన్ని ఎస్పీ అందించారు. రాష్ట్ర డీజీపీ ఆదేశాల మేరకు పోరు కన్నా ఊరు మిన్న మన ఊరికి తరలిరండి అనే ప్రోగ్రాం ద్వారా ములుగు జిల్లాలో ఇప్పటివరకు అరవై శాతం మంది మావోయిస్టులు స్వచ్ఛందంగా లొంగిపోయినట్లు ములుగు ఎస్పీ శబరీష్ తెలిపారు. కాలం చెల్లిన సిద్ధాంతాలు వదిలి జనజీవన స్రవంతిలో కలవాలని మావోయిస్టులకు పిలుపునిచ్చారు. లొంగిపోవాలనుకున్న మావోయిస్టులు తన దగ్గరికి ధైర్యంగా వచ్చి లొంగిపోవచ్చని, లొంగిపోయిన మావోయిస్టులకు వారి పేరుతో ఉన్న రివార్డుతో పాటు ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు అందిస్తామన్నారు.
నమస్కారం. సో సిపిఐ మావోయిస్ట్ పార్టీలో పనిచేస్తున్న వేరియస్ క్యాడర్స్ని సరెండర్ అవ్వమని, మెయిన్ స్ట్రీమ్ లైఫ్లో కలిసి ప్రశాంతంగా జీవితం గడపాలని అపీల్ చేస్తూ తెలంగాణ రాష్ట్ర డీజీపీ సార్ ఆదేశాల మేరకు ఆదివాసుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని చాలా ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేశాము తెలంగాణ పోలీస్. దీంట్లో భాగంగా పోరు కన్నా ఊరు మిన్న మన ఊరికి తిరిగి రండి అని ములుగు పోలీస్ కూడా ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది. తెలంగాణ పోలీస్లో తెలంగాణ గవర్నమెంట్ సరెండర్ పాలసీ చాలా మంచిది. దాన్ని ఉన్న బెనిఫిట్స్ని బెనిఫిట్స్కి అట్రాక్ట్ అయ్యి చాలామంది ఇప్పటి వరకు తెలంగాణ పోలీస్ ముందు లింక్. యాజ్ పార్ట్ ఆఫ్ this ఈరోజు కూడా ఒక ఎనిమిది మంది లొంగిపోవడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు ములుగు జిల్లాలో sixty persons they have surrendered before us. వీళ్ళ డీటెయిల్స్ వచ్చేసి ఈరోజు ర్యాంక్ వైజ్ చూస్తే ఒకరు డీవీసీఎం ర్యాంక్ ఉన్నారు, ఇద్దరు ఏసీఎం ర్యాంక్, ముగ్గురు పార్టీ మెంబర్ అండ్ ఇద్దరు మిలిషియా మెంబర్స్ ఉన్నారు. నేమ్స్ పర్సన్స్ డీటెయిల్స్ వచ్చేసి Dorpetti Mirku alias Shivalal D V C M cadre, Madavi Teedo alias Rame A C M rank, Medium Bhima A C M rank, Uike Anitha party member, Madakam Kamlesh party member, Soyam Bhima party member, Madavi Madaka alias Guddu part militia cadre, Madavi Iduma alias Bhaskar ఈయన మెంబర్ ఆఫ్ వికాస్ కమిటీ. సో వీళ్ళంతా కూడా as per the instru as per their senior cadre instructions చాలా అఫెన్సెస్లో పాల్గొనడం జరిగింది ఛత్తీస్గఢ్ అండ్ తెలంగాణలో. సో ఈరోజు సరెండర్ అవుతున్న క్యాడర్ని క్యాడర్ని మీరు క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే దీంట్లో మిలిటరీ ఫార్మేషన్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అయితే దీంట్లో ఒక డీవీసీఎం శివలాల్ అని ఎవరు ఉన్నారో ఆయన సెకండ్ సిఆర్సి కమాండర్గా పనిచేశాడు. యాక్చువల్లీ ఆయనకి చాలా రోజుల నుంచి ఈ మావోయిస్ట్ పార్టీకి ఆయనకి ఆ- ఆ పార్టీకి ఎవరు సహకరించడం లేదని, ఆ పార్టీకి ఉన్న అంటే ఆ పార్టీకి రిలవెన్స్ ఏం లేదని అర్థం చేసుకొని దాని నుంచి బయటికి రావాలని చాలాసారి ప్రయత్నం చేసిన వాళ్ళకి సీనియర్ క్యాడర్ చాలా ఇబ్బంది, అంటే ఫోర్స్ఫుల్గా ఆయనని అక్కడే ప- పని పార్టీలో పని చేయాలని ఇబ్బంది పెట్టి ఆయనని అక్కడే కంటిన్యూ చేయడం జరిగింది. సెకండ్ సిఆర్సీగా కమాండర్గా కొద్ది రోజులు పనిచేసిన తర్వాత సెకండ్ ప్లాటూన్కి కమాండర్గా ఉన్నాడు. తర్వాత దీంట్లో సరెండర్ అయిన వాళ్ళు ఒక సెకండ్ ప్లాటూన్లో పనిచేస్తున్న ఏసీ ర్యాంక్ ఉన్నారు. Then ninth ప్లాటూన్లో పనిచేస్తున్న ఒక A C M and one party member కూడా ఉన్నారు. వీళ్ళందరూ వీళ్ళందరూ ఏంటంటే సిపిఐ మావోయిస్ట్లో మిలిటరీ ఫార్మేషన్స్ అని ఉంటాయి. అంటే they are the they are for the protection of the C P I Maoist cadres. వీళ్ళందరూ వాళ్ళు చాలా ధైర్యం చూపిస్తారని వాళ్ళందరికీ అలాంటి పోస్టులు, ప్రమోషన్స్ ఇస్తూ అక్కడ పెట్టుకొని ఉంటారు. సో వీళ్ళంతా ఎవరు వాళ్ళకి they were considered brave enough, వాళ్ళే ఇప్పుడు పార్టీకి ఏమి ప్రజల నుంచి సహకారం లేదని తెలుసుకొని దాన్ని దాంట్లో ఉన్న ఇర్రిలవెన్స్ని అర్థం చేసుకొని మెయిన్ స్ట్రీమ్ లైఫ్లో గడపాలి, మెయిన్ స్ట్రీమ్ లైఫ్లో జాయిన్ అవ్వాలని సరెండర్ అవుతున్నారు. ది ఇంత సీనియర్ క్యాడర్ అవుతున్నప్పుడు జూనియర్ క్యాడర్ కూడా ముందుకొచ్చి లొంగిపోయి తెలంగాణ పోలీస్ తెలంగాణ ప్రభుత్వం.